Welcome to Magic Kitchen. ఈరోజు కార్తీక మాసంలో చేసుకునే ద్వాదశి పౌర్ణానికి మూడు రకాల ప్రసాదాలు చేసుకుంటాం కదండి. అవి పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ద్వాదశికి తయారు చేసుకునే ప్రసాదం ఒక గిన్నెలో అటుకులు తీసుకోవాలి, తురిమిన బెల్లం తీసుకోవాలి, అలాగే కాజు, కిస్మిస్, కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి. కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ద్వాదశికి కంపల్సరిగా తులసికోట దగ్గర పెట్టుకునే ప్రసాదం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వాటర్ వేయాలి. తురిమిన బెల్లం వేసి కలుపుకున్న తర్వాత రెండు యాలకులు తీసుకోవాలి. వాటిని ఒక పావు స్పూన్ మిరియాలు కూడా తీసుకుని మెత్తగా కుమ్ముకుని పౌడర్ వేసుకోవాలి. అలాగే రెండు తులసి పత్రులు కూడా వేసుకుంటే పానకం రెడీ అవుతుందండి. ఇప్పుడు పెసరపప్పులో కొంచెం వాటర్ పోసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలో వరిపిండి తీసుకుని చలిమిడికి తురిమిన బెల్లం, రెండు యాలకులు కూడా కుమ్ముకుని వేసుకోవాలి. కొంచెం అంత ఆవు నెయ్యి కూడా వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలతో మెత్తగా కలుపుకుని బాగా ఎక్కువ వేసిన మెత్తగా అయిపోతుందండి. ఇలా వేసుకుంటే చలిమిడి సాయంత్రం దాకా అయినా ప్రొద్దుటి దాకా అయినా బాగుంటుంది. పైన ఆవు నెయ్యి వేసుకోవచ్చు. రెడీ అయింది కదా, మూడు రకాల ప్రసాదాలు రెడీ అయినాయండి. ఇప్పుడు పిండి ప్రమిదలు మనం గుళ్ళో వెలిగించుకుంటాం కదా తులసికోట దగ్గర అని, అవి తయారీ విధానం చూద్దాం. ముందుగా వరిపిండి తీసుకుని ఆవు నెయ్యి, బెల్లం వేసుకుని కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి. రెండు ప్రమిదలకి సరిపడా పిండి, అలాగే రెండు ఉసిరి దీపాలు కూడా పెట్టుకుంటాం కదండి. వీటితో పాటు గుడికి తీసుకెళ్ళటానికి ఇలా రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇందులో నెయ్యి ఒత్తులు వేసుకోవచ్చండి. ఉసిరికాయల దీపం పెడతాం కదా, అలా పట్టుకెళ్ళొచ్చండి గుడికి. అలాగే మనం చేసుకున్న ప్రసాదాలతో నేను పూజ చేసుకున్నానండి ద్వాదశికి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.